ఈ సంఘటనలో అమ్రేహా ప్రాంతానికి చెందిన ఇన్స్పెక్టర్ అశ్విన్ కుమార్ను అభినందించక తప్పదు. అవును, డెబ్బై తొమ్మిదేళ్ల ముసలావిడ పెదాలపై ఆయన చిరునవ్వులు పూయించాడు. తప్పిపోయిన ఆమె కొడుకును తెచ్చి ఆమెకు అప్పగించాడు. అవును, ఈ సంఘటన ఢిల్లీలో జరిగింది. రోడ్డుపై దీనంగా కూర్చున్న ఒక వ్యక్తిని గుర్తించిన ఇన్స్పెక్టర్ అశ్విన్ కుమార్ అతని దగ్గరికి వెళ్ళి అతన్ని సపర్యలు చేసి అతనికి స్నానం చేయించి కొత్త బట్టలు తొడిగి టిఫిన్ తినిపించి అతని వివరాలు అడిగాడు. ఆ వివరాల ప్రకారం అతని పేరు మొహమ్మద్ సలీం. వెంటనే తన ఇన్స్టాగ్రామ్లో అతని వీడియో షేర్ చేశాడు. ముంబైలో ఉన్న అతని మేనల్లుడు ఈ వీడియో చూసి అతన్ని గుర్తుపట్టి అమ్మమ్మకు సమాచారం అందించాడు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ అశ్విన్ అతన్ని తన సొంత ఖర్చులతో ఆమె సొంత ప్రాంతానికి ఆ తల్లి దగ్గరకు అతన్ని చేర్చాడు. టికెట్ రైలు కొనిచ్చి మరి రైలు టికెట్ కొనిచ్చి మరి అతన్ని తల్లి దగ్గరకు చేర్చాడు. ఇప్పుడు ఆ తల్లి ఆనందానికి అవధుల్లేవు. తప్పిపోయాడు, ఇక రానే రాడనుకున్న కొడుకును చూసి ఆమె ఆనందంతో ఉబ్బి తబ్బిపోయింది. అమ్రేహా ప్రాంతానికి చెందిన ఇన్స్పెక్టర్ అశ్విన్ ఇలాంటి ప్రయోగాలు చేస్తుంటారు. సోషల్ మీడియాలో తప్పిపోయిన వాళ్ళను ఎలా కలపాలన్న అంశంపై ఆయన రకరకాల పోస్టులు పెడుతుంటారు. ఆయన పోస్టులు అనేక సక్సెస్ అయ్యాయి. ఈ పోస్ట్ కూడా అలాంటిదే. ఆ తల్లి కొడుకులను కలిపిన ఘనత ఇన్స్పెక్టర్ అశ్విన్దే.